Shalom, praise Lord, praise Lord. ఈ రోజు దేవుడు చెప్పుచున్న మాట ఇర్మియా గ్రంథం ముప్పై మూడు పద్నాలుగు వచనం ప్రకారంగా, నేను చెప్పిన మాట నెరవేర్చు దినములు రాబోతున్నాయని పరిశుద్ధాత్మ దేవుడు మీకు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. ఏ దినములు? నీ వివాహ దినములు, నీ ఆరోగ్య దినములు, నీ కుటుంబ సమస్యలు తీరిపోయే దినములు, నీ యొక్క ల్యాండ్ ఇష్యూస్ తీరిపోయే దినములు, ప్రతి దినము రాబోతుందని ప్రవచన పూర్వకంగా ఈ జనవరి మాసంలో పరిశుద్ధాత్మ దేవుడు మీతో సెలవిస్తున్న మాట ఇర్మియా ముప్పై మూడు పద్నాలుగు ప్రకారంగా దినములు సంభవించబోతున్నాయి. ఆశీర్వాద దినములు రాబోతున్నాయి. నీ కుటుంబంలో వివాహ దినములు రాబోతున్నాయి. ఎస్ మైటీగా ఈ రోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్పుచున్న మాట నెరవేర్చు దినములు రాబోతున్నాయి. కాబట్టి అందరూ సిద్ధపడుతూ ఉండండి. సిద్ధపరచుచున్న వారు పరిశుద్ధాత్మ దేవుని దినములను ఎదుర్కొనేవారు. వారి యొక్క దేవుడు దినములు లెక్కించుచున్న ప్రతి మాట ప్రకారముగా నీ జీవితంలో వివాహ దినములు, ఆరోగ్య దినములు, కుటుంబ దినములు, ప్రతి ఆశీర్వాద దినములు యోసేపు వలె కలగబోతుండగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజు మీతో ప్రవచన పూర్వకంగా మాట్లాడుతూ అందరూ పొందుకొని యేసు నామం.